Welcome to Tirupati Sripragna D S C. ఎదురు చూసినా అలాగే వస్తుందా అసలు ఇప్పట్లో నోటిఫికేషన్, TET నోటిఫికేషన్ అని సందేహంతో ఉన్న TET నోటిఫికేషన్ విడుదలయ్యింది. దానికి సంబంధించిన గైడ్లైన్స్ అన్నీ వచ్చింది, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు మనం మిమ్మల్ని టెట్లో వన్ ఫార్టీ ప్లస్ మార్క్స్ తెప్పించే విధంగా మీకంటూ ఒక షెడ్యూల్ వేసి మిమ్మల్ని ఈ నలభై ఐదు రోజుల నుండి యాభై రోజుల కాలాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకునే విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకోవడం కోసమే మేము ఈ TET one విజయం మనదే మెంటార్షిప్ బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఇందులో మనకు ఆల్ సబ్జెక్ట్స్ వీడియో క్లాసులు ఉంటుంది. అలాగే ప్రతిరోజు live notes and live exams దీంట్లో అప్లోడ్ చేస్తాము. ఈ లైవ్ నోట్స్ అనేది మనకు మీరు ఆఫ్లైన్లో రాలేని వాళ్ళ కోసము ఆఫ్లైన్లో మనం పెడుతున్నటువంటి క్లాస్ వర్క్ నోట్స్ని మీకు ఇందులో అప్లోడ్ చేయబడుతుంది. అలాగే ఆ నోట్స్కి సంబంధించిన డైలీ టెస్ట్ యాభై మార్కులకు అనేది మీకు ఇందులో అప్లోడ్ చేయబడుతుంది. అలాగే దీనికి సంబంధించిన వీక్లీ గ్రాండ్ టెస్ట్ స్టాండర్డ్గా మీకు ఇందులో అప్లోడ్ చేస్తాము. ఈ డౌట్ క్లారిఫికేషన్ కోసం మనం లైవ్ క్లాసెస్ అనేది దీంట్లో పెడుతున్నాము. మీరు తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. ఇది త్రీ మంత్స్ వ్యాలిడిటీ, దీంట్లో మీరు చదువుకోవచ్చు. అలాగే కంటెంట్ ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ TET నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ పెట్టున్నాము. న్యూ బ్యాచ్ నోట్స్ ఎగ్జామ్స్ ఇందులో వస్తుంది మీకు. వీడియోస్ ఇప్పుడు మనం వీడియోస్ ఒకసారి గమనిస్తే దీంట్లో మీకు సంబంధించి టెట్కి ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ కూడా మీకు ఇందులో పెట్టున్నాము. అప్డేటెడ్ వీడియోస్ అనేవి దీంట్లో ఇంకా వస్తూ ఉంటుంది. థర్డ్ నుంచి టెన్త్ వరకు, ఎయిత్ వరకే అవసరము, కానీ మీకు రిలేటెడ్ అన్నీ కూడా మీకు టెన్త్ వరకు ఇందులో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు న్యూ బ్యాచ్ నోట్స్ ఎగ్జామ్స్ ఒకసారి గమనిస్తే first week schedule and second week schedule present పెట్టున్నాము. ఈ ఫస్ట్ వీక్ షెడ్యూల్ ఇరవై ఐదో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఏముంది? తెలుగు. తెలుగుకు సంబంధించి గ్రామర్ పార్ట్, వ్యాకరణం, అక్షరం, రకాలు, అలాగే ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం సెమిస్టర్ వన్, దీనికి సంబంధించిన పరీక్ష అనేది ఇక్కడ మీకు అప్లోడ్ చేయబడుతుంది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ ఇక్కడ ఉంది. దాన్ని ఓపెన్ చేసి మీరు చదువుకోవచ్చు. టే మార్క్స్ ఎక్కువ ఉన్నా సరే, లేదా తక్కువ ఉంది, లేదా TET ఇంతవరకు అటెంప్ట్ చేసిందే లేదు, ఎన్నిసార్లు రాసినా ఎన్నిసార్లు చదివి రాసినా కూడా క్వాలిఫై కాలేకపోతున్నారా, బాధపడకండి, ఏమాత్రం ఆలోచన చేయకండి. ఈ మెంటార్షిప్ బ్యాచ్ ఫాలో అవ్వండి. వ్యక్తిగతంగా మీకు మీరుగా ఏ ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడి నుండి చదవాలి అనే ఇబ్బంది లేకుండా మా యొక్క విధానాన్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు వన్ ఫార్టీ ప్లస్ సాధించవచ్చు మా విధానాన్ని ఫాలో అవుతూ వస్తే. ఎస్జిటికి సంబంధించి TET ప్లస్ డిఎస్సి మెటీరియల్ అందుబాటులో ఉంది. కావాల్సిన వారి నంబర్కి కాల్ చేయండి. Thank you for watching.